దానియేలుకు దేవుడు జ్ఞానం ఇచ్చి రాజు యొక్క కలను చెప్పడానికి, కల యొక్క భావం చెప్పడానికి దేవుడు మార్గాన్ని తెరచుట ద్వారా దేవుడు లోకానికి ఏం చూపించారంటే, నా మీద ఆధారపడే వారికి నేను ఇచ్చే జ్ఞానానికి పరిమితులు ఉండవు. విజ్డమ్ వితౌట్ లిమిట్స్, పరిమితులు లేని జ్ఞానము దేవుడు అనుగ్రహిస్తాడు అని రుజువు చేశాడు. స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. నీ జీవితంలో కూడా అనుకుంటున్నావా, నాకు కొంచెం ఉందండి జ్ఞానం, కానీ కొన్ని కొన్నిసార్లు నాకు అంతు పట్టదు, కొన్నిసార్లు అంతు చిక్కదు, కొన్నిసార్లు నాకు ఏం చేయాలో అర్థం కాదు. Sometimes I'm confused, sometimes I'm troubled, sometimes I'm clueless. కొన్నిసార్లు నాకు ఏం చేయాలో తెలియదు, కొన్నిసార్లు నాకు ఎటు వెళ్ళాలో పాలుపోదు, కొన్నిసార్లు నేను తెలివి తక్కువ నిర్ణయాలు తీసుకుంటున్నాను, తప్పుడు అడుగులు వేసేస్తున్నాను, తెలివి తక్కువ నిర్ణయాలు తీసుకుంటున్నా, నష్టపోతున్నా. బహుశా నువ్వు దేవుని జ్ఞానం మీద ఎక్కువ ఆధారపడడం లేదేమో. నీకున్న జ్ఞానంతోనే నువ్వు కొంతవరకు వెళ్ళి ఇంకా అక్కడ ఆగిపోతూ ఉన్నావేమో. దానియేలు దేవుని మీద ఆధారపడినప్పుడు దేవుడు రుజువు చేశాడు, దేవుడిచ్చే జ్ఞానము పరిమితులు లేని జ్ఞానమని, షరతులు లేని జ్ఞానమని. It is wisdom without limits అని దేవుడు రుజువు చేశాడండి.